హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజలతో కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. దీనికి పెద్ద ప్రాసెస్ ఏం లేదండి. ముందుగా ఒక కప్పు అవిసె గింజలు తీసుకుని మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ నువ్వులు, కొద్దిగా జీలకర్ర, కారానికి సరిపోయేంత ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు వీటన్నిటినీ తీసి మిక్సీ బౌల్లో వేసుకుని 8 రెమ్మల వెల్లుల్లి వేసుకుని, నాకు కారం తక్కువైంది, కొద్దిగా కారం యాడ్ చేసుకున్నాను. తగినంత ఉప్పు వేసి బరకగా వచ్చేలాగా దీన్ని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు మనకి వస్తుంది. దీన్ని ఇడ్లీ, దోశ, రైస్లోకి తీసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thank you.